పెనమలూరు నియోజకవర్గంలో వరద సహాయక కార్యక్రమాల్లో జనసైనికులు తమ వంతు పాత్ర పోషిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే బోడె ప్రసాద్ కు అండగా నిలుస్తూ వరద బాధిత కుటుంబాలకు భరోసా కల్పిస్తున్నారు. సైనికుల్లాగా నిలబడి నియోజకవర్గంలో ప్రతి బాధితుడికి తోడుగా నిలబడతామని తాడిగడప మున్సిపాలిటీ జనసేన అధ్యక్షుడు తాతపూడి గణేష్ తెలిపారు.
ఈ రోజున ఇలాంటి వరద నేను దాదాపు నాకు నలభై నాలుగు సంవత్సరాలు వచ్చినాయి. నేను పుట్టి పెరిగిన తర్వాత ఇలాంటి వరద అనేది ఇంతవరకు చవి చూసింది లేదు. ప్రజలు కూడా ఎప్పుడు వస్తుంది ఏదో తక్కువలో వెళ్ళిపోద్ది అని చెప్పి మేము కానీ ఎమ్మెల్యే గారు కానీ వెళ్ళి చెప్పినా కూడా వాళ్ళు ఏమవుతుందండి కొంచెమే కదా, ఇంట్లో సామాన్లు బోర్డులు ఉన్నాయి, విలువైన సామాన్లు పోతాయి ఏమో అని భయంతో వాళ్ళు బయటికి రాలా. అయినా సరే వాళ్ళ వరద పెరిగిన తర్వాత పోలీసు వారితో ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ మైకులు పెట్టుకుని తిరిగాం, అయినా సరే బయటికి రాలా. ఇట్లాంటి వరద అది ఎవరు కూడా ప్రభుత్వం ఎక్స్పెక్ట్ చేసిన ప్రజలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రాదు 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 అని ధోరణిలో ఉన్నారు వీళ్ళంతా కూడా. ఇట్లాంటి వరదను కూడా ప్రాణాలు అనేది ఒక్క ప్రాణం కూడా పోకుండా పశువుల ప్రాణాలు కూడా కాపాడిన ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పశువుల ప్రాణాలు కాపాడాము. ప్రజలు అనేది ఒక్క ప్రాణం కూడా నష్టపోకోకుండా ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుని చేసింది. మేము కానీ ఎమ్మెల్యే గారు కానీ బార్డర్లో కాపలా కాసే ఒక సైనికుల్లాగా ఈ కరకట్ట మొత్తం రోజు ఈ వరద పెరిగిన కాంచి ప్రతిరోజు కూడా తిరిగి ఎమ్మెల్యే గారు అయితే ప్రాణాలు సైతం లెక్క చేయకోకుండా వరదలోకి వెళ్తే ఆయన కొట్టుకుపోయే పరిస్థితి, జస్ట్ కొంచెం పట్టుకోవడం జరిగింది. లేదంటే ఎమ్మెల్యే గారు ప్రాణాలు పోగొట్టుకునే వాళ్ళు. అలాంటి ఎమ్మెల్యే తిరగడం మన పెనమలూరు చేసుకున్న అదృష్టం అని చెప్పి మీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే మా అధ్యక్షులు కళ్యాణ్ గారు ఏ విపత్తు వచ్చినా సరే మీరు ఉండండి, మా సైనికులు ఉన్నారు, మా నాయకులు ఉన్నారు, మా జన సైనికులు వీరమల్లు ఉన్నారు అని చెప్పి ఏదైతే చెప్తారో దాన్ని తూత తప్పకుండా పాటిస్తాం మేము. అలాగే మా ప్రాణాలు సైతం మేము లెక్క చేయకుండా బోట్ల మీద వెళ్ళి బోట్లు కంట్రోల్ చేయడానికి సముద్రంలో బోట్లు నడిపేవాళ్ళు ఇక్కడ వాళ్ళ వల్ల కాక ఇళ్ల మధ్యలో కరెంటు స్తంభాలు ట్రాన్స్ఫార్మర్ల మధ్యలో వాళ్ళ వల్ల కాక మేము కంట్రోల్ చేసుకుని గుద్దుకుని కాళ్ళు చేతులు ఎరగొట్టుకునే పరిస్థితులు ఉండి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లల్ని పెద్దల్ని అందరూ కూడా సురక్షితంగా బయటికి తీసుకురావడం జరిగింది. అలాగే శనివారం నైట్ ఒంటి గంటకి నేను ఇక్కడికి వచ్చి ఎనిమిది నెలల పాపని ఒక ఐదుగురు ఫ్యామిలీని బయటికి తీసుకురావడం జరిగింది. ఇబ్బందులు ఉన్నామంటే ఒంటి గంటకు వచ్చి నేను ఒంటి గంట నుంచి రెండింటి దాకా ఇక్కడ తిరిగా నేను. ఆ రోజు నైట్ అంతా కూడా నిద్రపోలేదు. మా జన సైనికులు కానీ మా డివిజన్ అధ్యక్షులు ఎవరు కూడా అందరం కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలందరూ నష్టపోయిన ప్రజలందరూ కూడా ఆదుకుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
అన్న, దీనికి సంబంధించి కూడా వరద బాధితులకి పవన్ కళ్యాణ్ కనీసం పరామర్శించడానికి కూడా రాలేదు. ట్విట్టర్ లో అసలు కనీసం ట్వీట్ కూడా పెట్టలేదు అనేటువంటి వాదనలు కూడా వస్తుంది. ఏ విధంగా చూడొచ్చు?
ఏమండి, ఇప్పుడు కళ్యాణ్ గారు బయటకు వస్తే లాభం కన్నా నష్టం ఎక్కువ జరిగిద్ది. ఈ ఏంటంటే నదులు ఊపులు, ఈ ఈ తొక్కిసలాటకి ఈ క్రౌడ్కి ఎవరు ఏ నదులు.